మీద చేతి పడితే బతుకు చెప్తున్నా.
ఎత్తు ఎత్తు మీ పడితే ఎత్తు.
ఏంటి ఇంకొక దాన్ని చేసుకుంటా చేసుకోపో.
ఎవరన్నారు ఇప్పుడు వేసుకుంటా? మాటలు మంచిరా, మాటలు మంచిరా.
జాను వసంతక్కనే మాట్లాడితే మాట్లాడతా, వసంతక్క తినమంటే తింటా, పండమంట వంట, మాట్లాడమంటే మాట్లాడతా, ఉండమంటే ఉంటా, లేకపోతే లేదు. అంత అది లేదు నీకు అంత.
ఏంటిది ఏంటిది ఏంటిది
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఎక్కడున్నా అంటే మా అమ్మోళ్ళ ఇంటికాడ ఉన్నా. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు సాగరు, జాను, మా వసంత అక్క ముగ్గురు వీడియో పెట్టారు కదా, ఆ వీడియో ఈరోజే చూసిన నేను, ఇంతకు ముందే చూసిన. చూసిన తర్వాత నాకు ఈ ఆలోచన వచ్చింది. అదే వీడియో మీకు కూడా తెలుసు కదా, రజితతో మాట్లాడా చెయ్యి అని ఇద్దరు అక్కయ్యలు అన్నారు కదా, నేను ఇప్పుడే చూసినది. అదే వీడియో మా ఆయన మీద చేత్తా, ఆయన ఎట్లా రియాక్ట్ అవుతాడో తెలియదు, చూద్దాం మరి. కుట్ర కుతంత్రాలు అయితే నాకు లేవు. వాళ్ళు సాగర్ మీద ఎట్లా ఫ్రాంక్ చేసిర్రో అంతకంటే సుమన్ మీద అంతకంటే ఎక్కువ చేస్తా నేను, కానీ అంతకంటే ఎక్కువ వర్రిస్తా. ఇప్పుడు ఆయన అయితే బయట ఉన్నాడు, నేనైతే కెమెరా సెట్ చేసుకొని పోతా, సరేనా? వీడియో అయితే లాస్ట్ దాకా చూడుర్రి. నేనైతే ఇప్పుడు పోయి ఆయన రమ్మంట, సరేనా?
A few moments later.
చెప్పు
చెప్తా,
చెప్పు ఇంకేంది?
కూసో కూసో. గటేటు మాస్క్ ఎటు పోయిట్రా, ఇటు కూసో.
చెప్పండి ఏంటి ఇక్కడ చెప్పు, ఏంటిది బాధ? కాళ్ళన్నీ మొత్తం మరిగినాయి అమ్మ బాంచనే.
వసంతక్కతోనే ఏం చెప్తున్నావు, నువ్వేం చెప్తున్నావు?
బండి ఆడి స్టాండ్ దెబ్బ
మంచిదే కానీ అలా పెట్టు, కానీ తర్వాత చూడొచ్చు.
మొహం దానా.
కానీ అది వసంతక్కతోనే కానీ జానుతోనే కానీ అస్సలుగా మాట్లాడా నేను.
అది ఏం లేచి ఏం లే ఏం లేచి
ఏం లేచిందా? వాళ్ళు చూసినా వాళ్ళ కడుపులో ఎంత కుళ్ళుందో. నువ్వు గిట్లా మాట్లాడు చెయ్యు అని గిట్లా పోర్సు గిట్లా ఎత్త మాత్రం మర్యాద దక్కది.
ఎందుకు దేనికి
దేనికా చూడలే
ఏంటి చెప్పే నువ్వు కారణం చెప్పు.
వాళ్ళు ఇద్దరు ఎట్లా మాట్లాడారు చూసినావా?
నాకేం తెలుసు, నాకేం తెలుసు, నేను చూసిన చూసిన నేను. అయినా నువ్వు మనమేడున్నావు వాళ్ళేడున్నారు, మనమేడున్నాం వాళ్ళేడున్నారు.
నేను వీడియో చూసిన ఇప్పుడు,
నీకంటే నేను ముందే గెసేసి నీ మాట అంటావని
నువ్వు చూడలేవు అంటే మేము ఒకప్పుడు మాటలు లేకున్నాం కదా, జానకు నాకు మాటలు లేవు కదా. సేమ్ అంతకుముందు ఎట్లా జరిగినాయో సేమ్ అట్లనే తీసిర్రు వాళ్ళు వీడియో. వాళ్ళ మనసులో లేనిదే వీడియో తీసిర్రు వాళ్ళు.
నాకైతే ఏమనిపించలే. ఓ ప్రాంకు తీసుకున్నారు కానీ సపడాకున్నారు.
ఏంటిది
నాకైతే వాళ్ళు ఏమనిపించలే.
వెనకేసుకొస్తున్నావా?
నేను ఎందుకు వెనకేసుకొస్తా, ఉన్న మాట చెప్తున్నా.
అదినే అదినే మరదలు
నాకు ఎప్పుడు అదే పని, అందరిని వెనకేసుకు రావాలి, భార్యను మూలకెళ్ళ కొట్టుకోవాలి, ఇదే పని నాకు.
తమ్ముడు, అదే తమ్ముడు,
అందరిని వెనకేసుకు రావాలి, భార్యను మూలకెళ్ళ కొట్టుకోవాలి, ఇదే పని నాకు.
అదే అదినే మరదలు. వాళ్ళు ముఖ్యంగా వాళ్ళు మంచిగా ఉండాలి. అమ్మో
నిద్ర కొడితే కుక్కు నూరినట్టే, ఎందుకు అవసరం?
ఏంటిది ఏంటిది నాతో ఏ ఆగు తెలుసా అంటే నేను వర్రదని అనిపిస్తుంది అన్నట్టు.
అమ్మ బాచరే ఓయ్ సంత జోకులాడుతున్నావా? ఇక గిట్ల ఎమ్మెల్యే ఎమ్మెల్యే సీరియస్ అవుతా. ఎందుకు అవసరం?
నువ్వు నీకు అగో అగో ఇట్లా మాట్లాడుతుంది.
మంచిగా ఉన్నప్పుడు మంచిగా ఉండాలి. ఏంటిది నీ బాధ? ఏంటిది నీ బాధ? ఏంటిది?
అంటే జాను వసంతక్క చెప్తేనే వింటది, వసంతక్క చెప్తేనే మాట్లాడుతుంది, వసంతక్క ఏది చెప్తే అది వింటది అంటది. అంటే ఇన్ని రోజులు వసంతక్క అదంటే బంద్ చేసింది మాటలు అప్పుడు అది కదా, అవునా?
ఓ పిసానా, అది వీడియో, అది వీడియో వీడియో అది ఎందుకు వస్తున్నావు?
వాళ్ళ కడుపులో ఎంత కుట్రుంది చూడు నా మీద. అంటే ఇప్పుడు వీళ్ళిద్దరు ఒకటే అన్నట్టు,
అంతేగా అంతేగా.
వాళ్ళిద్దరు ఒకటే, నేను ఒక్కని ఒక్కదాన్ని అన్నట్టు.
మొదలదమ్మా, నీకు తెలుసు అది మొదలది.
ఏంటిది మాకు తెలియదు అంటున్నావు? ఏంటి మా అంటే వెనకేసుకొస్తున్నావు అంటే అమ్మో అది మరదలు బంగారు తల్లులేరు, వాళ్ళు బుద్ధివంతులు, మేము బుద్ధి లేని వాళ్ళు, వాళ్ళు బుద్ధివంతులు కదా. ఇప్పుడు అదే సిచ్యువేషన్ నేనుంటే నువ్వెట్లా చేస్తుంటివి?
ఎట్లా చేస్తు ఎట్లా చేస్తు?
నా అదినతోని నా మరదలతో నువ్వు మాట్లాడాలని అతను ఫోర్స్ అయిపోదావు నువ్వు.
సారాడు ప్రాంకులు అట్నే చేసిండుగా, ప్రాంకులు అట్నే చేసిండు కదా సారాడు కూడా. మరి నీకు నేను వెనక వేసుకొచ్చిండా లేదా అలా?
సాగర్ వెనకేసుకొచ్చిండు వేసుకురాలో నాది దేవునికి తెలుసు, కానీ సాగర్ కడుపులో ఎట్టుందో నాకు కూడా తెలియదు.
మరి ఇక మాకు దేవునికి ఎందుకు? ఇప్పుడు నువ్వు వీడియో చూసినావు,
కానీ
ఇప్పుడు ప్రాంక్ వేసింది ఎవరు? వసంతవాదిని జాని వేసిరు ప్రాంకు, సాగర్ మీద వేసిరు. మరి ఇప్పుడు సాగర్ మనసులోకి వెళ్ళి తెల తెలియదు కదా సాగర్కి అయితే, మరి ఆన్ మనసులోకి వెళ్ళి వచ్చిన మాటలే కదా, మరి ఎట్లా అంటున్నావు అట్లా
మరి వీళ్ళిద్దరు మరి వీళ్ళిద్దరు మనుషుల గట్లెట్లుంది మరి?
నువ్వు? గట్లానే వాళ్ళు
పోనీ సాగర్ బంగారు తండ్రి, ఓకే, సాగర్ బంగారు తండ్రి నాకు సపోర్ట్ ఇచ్చిండు, వాళ్ళిద్దరు బెదిరించిండు, నాకు సపోర్ట్ ఇచ్చి నా కోసం కొట్లాడిండు వాస్తవం. మరి వీళ్ళిద్దరు మనుషులు ఎందుకుంది అట్లా?
వాళ్ళిద్దరు ఏం చేశారు అంటే మనం ఎట్లా ఏం వీడియో ఇద్దాం,
ఏ వీడియో అనకు, నేను వీడియో అంటలేను, అది వీడియో కాదు, వాళ్ళ మనుషులు ఉంది నా మీద గంత కక్ష పెట్టుకున్న వాళ్ళు వీడియో తీసారు తెలుసానా?
ఇగో తెలివి ఉన్నోళ్ళతో మాట్లాడుతుంది, తెలివి వాళ్ళతో ఏం మాట్లాడుతుంది?
ఇగో అదంతా కాదు, తెలివి నువ్వు తెలివి దాకా వాళ్ళ తెలివిలు మంచివి కానీ నీకు వాళ్ళ తెలివిలు నచ్చుతాయి, నా తెలివి నచ్చదు. కానీ వాళ్ళు బంగారు తల్లు నేను వజ్రం కాదు కానీ కాదు కానీ వాళ్ళు ముఖ్యంగా వాళ్ళు ఉండాలి నీకు, మరదలు వదినే అన్న వీళ్ళు ఉండాలి. మేము ఉన్నా లేకున్నా నీకు పట్టలేదు. కానీ
ఇప్పుడు ఏందంటున్నావు మరి? ఇప్పుడు ఏం చేస్తుంటున్నావు
వాళ్ళతోని నాకు మాటలద్దు, వాళ్ళు ఎట్ల విధంగా మాట్లాడుకొచ్చిర్రు నేను కూడా అదే విధంగా ఉంటా అంతే.
అంటే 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 అర్థమైంది అన్నట్టు.
వాళ్ళు ఇద్దరు అక్కేసా అంటే ఇప్పుడు వాళ్ళిద్దరు అక్కయ్యలు జాను వసంత అక్కనే మాట్లాడితే మాట్లాడతా, వసంత అక్క తినమంట తింటా, పండమంట వంట, మాట్లాడమంటే మాట్లాడతా, ఉండమంటే ఉంటా, లేకపోతే లేదు.
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
అంటే వసంత అక్క చెప్పిన అడుగు జాలని నడుతుందంట జాను.
అది వీడియోనే ఓపిస్తానా వీడియో అది, ఇక వీడియో రియల్గా తీసుకుంటారా ఎక్కడన్నా?
మొన్నటిదాకా వసంతక్క అద్దంటే అద్దంటేనే జాను మాటలు బంద్ చేసింది. మళ్ళీ జాను వచ్చి నాతో మాట్లాడతారు కాబట్టి మళ్ళీ వసంతక్కతో మాటలు కలిసింది. ఇవన్నీ ఎట్లా సింక్ అవుతాయి చూసినావా? ఇదంతా కారణం మీ వదినే, ఇవన్నిటికీ కారణం మీ పెద్ద వదినే.
మంచిది మంచిది.
అబ్బో సామండం కదరణ మీ వదినే లంగా.
ఏ.
కాలికాలు మాట్లాడద్దు రజిత, కాలికాలు మాట్లాడద్దు, అర్థమవుతుందా?
అగో కాలికాలు అంటే పోయింది నువ్వు.
కాలికాలు మాట్లాడద్దు.
ఏంటిది కాలికాలు మాట్లాడేది?
నీకేం చెప్పమంటావు ఇప్పుడు? నేను ఏం చెప్పాలి?
ఏం చెప్తావు?
నీ కంటి ముందు నీ కంటి ముందే వీడియో పెట్టిర్రు, వీడియో చూసినవు.
అది నీ
ఇప్పుడు మనం కూడా అప్పుడప్పుడు వేరే వాళ్ళ మీద కూడా మనం ప్రాంక్ చేసినాం. ఇప్పుడు నిన్ను కూడా వాళ్ళు సీరియస్గా తీసుకోవచ్చు కదా, వాళ్ళు ఎందుకు సీరియస్ తీసుకోలే?
ఏది సీరియస్ తీసుకుంటారు? అరే
ఎందుకంటే అయ్యో వాళ్ళు ప్రాంక్ చేసిరు కదా అని అర్థం చేసుకుని సైలెంట్ ఉన్నారు.
ఇప్పుడు దానికి నాకు మాటలు లేనట్టే ఉండే, మొన్న మొన్న కలిసినట్టే ఉండే, ఈ వీడియో తీసినట్టే ఉండే, అలా మనసులు ఉందే కదా ఇది. వాళ్ళిద్దరి మనసులు ఉండే ఇప్పుడు ఈ వీడియో తీసిరా లేదా?
ఏం చెప్పొద్దు నీకు, ఏం చెప్పాలి?
ఒకసారి నువ్వే ఆలోచించు మరి.
నేను ఎంత ఆలోచించినా నాకైతే ఏమనిపించలే.
ఏ నీ వల్ల నీకు మంచిగా ఏమనిపించదు నీకు, ఏమనిపించదు నీకు, నీకేమన్నా అనిపిస్తుంది? ఏమనిపించదు.
బలుతుందా
ఏంటి బలిసే నువ్వు నన్ను అంటున్నావు మళ్ళీ బలుతున్నావని?
ఇట్నే సింపుల్ పట్టుకొని పలుకుతే మళ్ళీ నేను చెప్తున్నా, మంచి మాటలు మాటలు మాట్లాడినప్పుడే మంచిగా ఉండాలి, అర్థమవుతుందా?
ఏంటి చెంపలు పట్టుకుని వాడు అంతే. మర్యాద మాట్లాడు నువ్వు కూడా, నువ్వు కూడా మర్యాద మాట్లాడు.
ఆహా, మీ ఇంటికాడ ఉన్నావా ఇప్పుడు?
ఏంటి మా ఇంటికాడ ఉంటే, మా ఇంటికాడ ధైర్యం నాకు.
మీ ఇంటికాడ ఉన్నావా? అదే అదే ధైర్యం ఇక.
ఆడుంటే మాట్లాడినా, ఆడున్న గదే మాట మాట్లాడతా, ఈడున్న గదే మాట మాట్లాడతా, ఏడున్న అదే మాట మాట్లాడతా నేను. వాళ్ళ ఇద్దరు కడుపులో గంత కుట్ర కుళ్ళుంది చూడు. అసుంటోళ్ళు నువ్వు మళ్ళీ వెనకేసుకొస్తున్నాయి అంటే నీ భార్య మాట ముఖ్యం కాదు కానీ నీకు వదిన మాట మాట ముఖ్యం కదా. వాళ్ళ ఇళ్ళల్లో ఉండి వాళ్ళ ఇళ్ళల్లో తినిపో.
నువ్వు నువ్వేడుంటావు?
నా ఇంటికాడ ఉంటా నేను.
ఇది మాయలోకం మంత్రలోకం రా ఆడోళ్ళ రాజ్యం.
ఇప్పుడు ఎట్లాగో మా ఇంటికన్నా ఉన్నా కానీ నువ్వు వెళ్ళి ఇక మీ ఇంటికి నువ్వు లేదు కదా, వాళ్ళ మాటలు నీకు నచ్చినాయి కదా.
కోపం ఇంకా మస్తు కంట్రోల్ చేసుకుంటున్నా, అవుతుంది ఇక.
పెళ్ళాన్ని ఇంకా వందల మాట్లాడినా సప్పుడు చేయను.
అదినా వదినా
అగా గదన్ని ఎందుకు వెళ్తున్నావు నువ్వు?
మెక్కే ఫస్ట్ మెక్కే ఎటు మెక్కే
లగ్గమైంది
లగ్గమైందా
లేదు మా అక్క గల్లింటికి.
ఎటు?
పిల్లల విషయాల్లో కూడా, పిల్లల విషయాలు కూడా అది పోనీ నువ్వుకుంటే అయిపోవు కానీ వసంత అక్కని అడిగినట్టుంది ఇది.
కానీ ఇప్పుడు నువ్వు నువ్వు ఇసిపెట్టు.
మాట్లాడన్నా అద్ద అక్క అని అంటేనే మాటలు బంద్ చేసింది అది.
కొన్ని కొన్నిసార్లు మనం చూసినవి కంటి ముందర చూసినయే అవి అబద్ధాలు అవుతున్నాయి.
అబ్బా
అలాంటిది అలాంటిది నీ ఊహకే నీ ఊహకే వదిలేసుకొని చెప్పింది కావచ్చు అని అనుకున్నాడు ఏంటంటే అది పొరపాటు అన్నట్టుగా. అట్లాంటి పొరపాట్లతోని ఏ చెప్తా పాటు ఇక మొత్తం యుద్ధాలే జరుగుతాయి ఇక.
ఏది పొరపాటు? పొరపాటు ఏది? ఏ నువ్వు చెప్పకే, నువ్వు మంట మాడుతున్నావు, ఎంత మాట మాడుతుంది నువ్వు మాట్లాడుతున్న మాటలు.
స్నానం చేయిపో, స్నానం చేయిపో.
నువ్వు అన్న మాటలు మంట ఇది.
ఇగో వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఏం కాదు కానీ అవన్నీ పెట్టేసుకో. ఇట్లాంటి గుణం ఉంచావు అనుకో నాకు నచ్చవు, ఇట్లాంటి గుణం నాకు నచ్చదు.
వాళ్ళ గుణాలు మంచిగా ఉన్నాయి, నువ్వు అనపోతే మరి గిట్టెందుకు మాట్లాడుతున్నారని అట్లా అనవు.
ఏనో ఏనో కుళ్ళు ఏనో కుళ్ళు పెట్టుకున్నా, కుతంత్రాలు పెట్టుకున్నా, ఒకరి మీద పుట్టించి చెప్పిన, ఒకరి మీద ఊహకు వదిలేసుకొని వాళ్ళ గురించి నా ఎక్కించి చెప్పిన ఇవేందంటే నాకు నచ్చరు. ఆ దగ్గరలోనే ఎవ్వరు కానీ సొంత పిల్లమైనా మంచిదే, సొంత తమ్ములైనా మంచిదే, వాళ్ళు నాకు నచ్చది.
గీన కనబడుతుంది గుణం, ఇదే కనబడుతుంది.
అర్థం చేసుకో, ఎంత మంచి చెప్తున్నవాడు అర్థం చేసుకో నువ్వు ఇక.
అదే ఇంత ఇంత మంచిగా ఈయన కనబడుతుంది ఇప్పుడు నీ మంచితనం, నీ మంచితనం ఈయన కనబడుతుంది అంటున్నావు కదా.
అదే అంటున్నా, అదే మా మంచిది. అట్లా బాగా వెళ్తున్నాయి, అర్థమవుతుందా? చక్కగా తీసి పెట్టిపోతా, ఏం లేదు ఇక తీసి పెట్టిపోతా.
ఏ ఇసిపెట్టిపో, ఇసిపెట్టిపో, నీ కాళ్ళే ముఖ్యమా, ఇసిపెట్టిపో.
ఏ
ఏ మీద చేతి పడితే బతుకో చెప్తున్నా.
మీ సేవ
ఏంటి అటు అటు ఏ చేతేసి అది రెండు మరదని వెనకేసుకొస్తావు.
బండి తీసుకుని ఒక్కరు తోబడతా, అర్థమవుతుందా?
పో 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 అంటున్నా కదా.
మళ్ళీ ఇక నువ్వు అడుగు పెట్టినా కానీ రానిచ్చుకోను నేను. ఇట్లాంటి గుణం ఉన్న నాకు నచ్చరు.
అంటే వదినే వదినే మరదల కోసం ఇంటికి వచ్చినా కానీ అద్దంటావు అన్నట్టు.
ఏంటిది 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 నీ బాధ ఏంటిది? ఏంటిది నీ బాధ ఏంటిది?
ఏంటిది ఎవరి బాధ ఎవరి బాధ
ఏం కావాలి? ఏంటిది వదిన వదిన ఏంటిది వదిన? మళ్ళీ చేయి మీద ఎత్తావు గాడిది.
ఏంటి? నువ్వెందుకు ఎత్తున్నావు మీద సేతు? చేతు మీదే మీద చేతి ఎత్తే బతుకో చెప్తున్నా.
ఏత్తావు ఏత్తావు చెయ్యి మరి చెయ్యి.
ఏం చేయాలో నేను అదే చెప్తా. ఏది అది నేను అది నేను మరదల కోసం కొడుతున్నావా?
అరే పిసినా నీకేమన్నా?
ఏంటి పిసా ఏంటి పిసా?
పిసినా నీకేమన్నా? వీడియో తెలియదా నీకు? వీడియో తెలియదా?
ఏది వీడియో?
మరి మనం తిత్తలేమా వీడియోలు?
వీడియో కాదు అది, అది వీడియో కాదు, అది వీడియో కాదు, ఫ్రాంక్ కాదు.
మన ప్రాంకులు తిత్తలేమా?
నా మీద ఉన్న కుళ్ళు అది జరిగిన కథలే వాళ్ళు తీసిరు, నాకు తెలుసు ఆ విషయం. వాళ్ళ కడుపు నిండా గంత ఇష్టం ఉంది చూడు. నేను ఇష్టం లేకుండా మాట్లాడతా, వాళ్ళ కడుపు నిండా ఇష్టం పెట్టుకుని మాట్లాడతారు నాకు తెలియదు. ఇప్పుడు దీనివల్ల నాకు బయట పడ్డది, అర్థమైందా? ఎవరు ఆయన వాళ్ళతో మాట్లాడద్దు, మరి వాళ్ళతో మాట్లాడితే నాకు వచ్చేదేముంది మరి?
ఏయ్ మాటలు మంచి మాటలు మంచి మాటలు మంచి
ఏయ్ ఏంటి మనుషులు నా మీద చేతెత్తో గాలి కాబట్టి నీ ప్రేమ గల వదిన, నీ ప్రేమ గల మరదలు, నీ ప్రేమ గల కుటుంబం.
ఇక అవుతుంది అవుతుంది ఇక దవడ దవడవాళ్ళు అట్నే.
ఏయ్ తీ నా దవడ వాళ్ళు నీ దవడ వాళ్ళ కొడితే ఇప్పుడు
రజిత క్యారెక్టర్ మంచిది, దాని గుణం మంచిది, దాని అందరితో కలిసిమెలిసి ఉంటుంది, ఫ్యామిలీ అంతా కావాలనుకుంటుంది అని ఇన్ని రోజుల దాకా అనుకుంటా వచ్చిన.
మంచి ఇగో మేము కలిసి ఉంటాం.
ఇక మెల్ల మెల్లగా ఏంటంటే ఇప్పుడు బయట పడుతుంది అన్నట్టు.
నీ ఫ్యామిలీతో నీ కుళ్ళు కుతంత్రాలు పెట్టుకున్న, ఇగో నీ కుళ్ళు కుతంత్రాలు పెట్టుకున్న అదినే మరదలతో ఇంకొక పిల్లని చేసుకొచ్చుకొని కలిసి ఉండు అనుకో.
నీకు తవ్వకాలలో బయట పడుతుంది చూసినావా, అట్లా బయట పడుతుంది.
అదే మనుషులు మనుషుల్లో గంత కుళ్ళు ఉంటుందా?
ఏం తెలుస్తుంది? సరే ఇప్పుడు చేసుకొచ్చుకున్నాను
వాళ్ళ క్యారెక్టర్ ఏంటిదో అలా తెలు దానికి తెలుస్తుంది పచ్చిందా. ఇంకొక దాన్ని చేసుకుంటా చేసుకోపో.
ఎవరన్నారు ఇప్పుడు చేసుకుంటా? మాటలు మంచిరా మాటలు మంచిరా నేను గాడిది
కొట్టినా ఇప్పుడు నన్ను కొట్టినావా?
కొట్టపోదు ముద్దించుకుంటారు నిన్ను, కొట్టపోదు ముద్దించుకుంటారు నిన్ను.
ఏం మాట్లాడుతున్నావురా?
నువ్వు చేసిన ఘనకార్యానికి నువ్వు ఇటు మళ్ళా ఎందుకు?
నీ కుటుంబం కోసం భార్య పిల్లలు కూడా చంపుతానికి చంపడానికి ఏం కాడవు నువ్వు. అర్థమవుతుంది నాకు నీ గుణం ఏంటిదో.
నడు నడమ్మ అద్దు అద్దుపా.
వాళ్ళే ముఖ్యం అనుకుంటావు.
ఇగో ఈ ఇంటికాడ ఉండడద్దు, ఈ కథ అద్దు, ఈడు ఉండడద్దమ్మా పనాడు నడు.
ఏ ఇంటికాడ దేనికి దేనికి ఉంటా అత్త పోతా నా తల్లిగారి ఇల్లు నువ్వు వెళ్ళు.
బట్టలు బట్టలు చదువు పనాడు.
వాళ్ళ గంతగానో సపోర్ట్ చేస్తున్నావు అంటే అంటే నువ్వు కుండ కడుగుతే నేను బండ కడుగుతే బండ.
ఇప్పుడు ఎవరు సపోర్ట్ చేస్తుర్రే? ఇప్పుడు ఎవరు సపోర్ట్ చేస్తుర్రే?
నువ్వు అన్నదానికి దానికి సంబంధం ఉందా? నా తల్లిగారింటికి ఉన్న అలా అన్నదానికి ఏమైనా సంబంధం ఉందా నువ్వు అన్నదానికి? గంత కుతంత్రాలు పెట్టుకొని మాట్లాడుతున్నాడు మీది మాటలకు. బస్ ఇద్దరు ఇద్దరు ఆడలు సమానం ఆడలు గారు. నేను సంత అక్క చెల్లె లెక్క అనుకున్నా నేను. బా కానీ ఆడోళ్ళు గంత కుళ్ళు ఉంటుందో నాకు తెలియదు.
గెదుకుంటూ కొట్టి నేను ఇప్పుడు అక్క చెల్లెలు అనుకున్నావు పాపం, నేను గెదుకుంటూ కొట్టిర్రు ఇప్పుడు ఊరవతల ఊరవతల ఎలుగొట్టి నిన్ను ఇప్పుడు ఒకళ్ళని కట్టబట్టి ఒకళ్ళ బండ పట్టరు. ఏం గెదుగుడు నిన్ను కొట్టుకుంటా పంపిస్తే నిన్ను.
అబ్బా అట్లా గెలుగుతా కూడా సప్పు నువ్వు.
నేను చచ్చిపోతా.
నన్ను ఎలాగో చంపేస్తారు.
మాటలు బంద్ చేస్తావా?
బంద్ చేస్తా, ఖచ్చితంగా బంద్ చేస్తా.
ఇప్పుడు మాట్లాడు.
మాట్లాడ గాల్లో నేను మాట్లాడుతుంది, వాళ్ళోళ్ళు నేను వాళ్ళు.
సరే సరే, కరెక్టే, అది కూడా అది కూడా కరెక్టే. నాకు ఇన్ని రోజులు తెలియలే అసలు.
మరి నాకు తెలియలే ఇంకా వాళ్ళ కుళ్ళు కుతంత్రాలు కుట్రలు నాకు తెలియలే, నాకు ఇప్పుడే తెలిసింది.
అదే సరేనే, ఇగో మా వాళ్ళతో నీకు మాట్లాడద్దు, ముచ్చటద్దు, ఏమద్దు.
అద్దు అద్దు ఏదద్దు,
మీ ఫ్యామిలీతో కూడా నాకు మాటలద్దు, ముచ్చట్లద్దు, ఏమద్దు.
మాట్లాడకు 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 మాట్లాడకు.
అంటే తెగించినావు అన్నట్టు.
వాళ్ళు గంత తెగపడి మాట్లాడినప్పుడు నేను తెగించపోతే ఎట్లుంటుంది?
ఆహా,
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా.
మాట్లాడితే మాట్లాడచ్చు, లేకపోతే లేదు. వాళ్ళ ఇష్టం వాళ్ళది, అది నాకు ఇష్టం లేని మాట్లాడ. కుళ్ళు కుతంత్రాలు ఉన్న మనుషులతో మాట్లాడ నేను.
కానీ నీ లెక్క కాదుగా నా బుద్ధి, కానీ నీ లెక్క కాదుగా నా బుద్ధి.
అంటే
పాపం వాళ్ళేం తప్పు చేసిర్రు? వాళ్ళు ఎవ్వరు ఏమనలే నిన్ను. అది నువ్వు పొంగుతున్నావు, నువ్వు పొంగి పొంగుడు బిల్డప్ ఇవి తెస్తున్నావు మాటలు.
ఏ అనకు పొంగుతున్నావు అనకు, బిల్డప్ లేదు మాకు.
గుచ్చిందా, తగిందా దెబ్బ? గిట్లాంటివి అనుకోకుండా జారుతాయి ఇక, అనుకోకుండా జారుతాయి ఇక. ఇట్లాంటి లెక్కలు వస్తాయి.
ఇది కావాలని గుచ్చి చేసి మళ్ళీ దగ్గర తీసుకుంటున్నావా?
మాటలు మంచిరా అని అర్థమవుతుందా?
ఏంటిది? పో పో మీ ఇంటికో. నేను రాను, మీ ఇంటికి రాను, నేను రాను, నేను ఇంటికి రాను, ఉంటా పోయింది.
సీపురు అంతా సీపురు వాటి అర్థమవుతుందా?
ఎవరిని చంపుతావు? ఎవరిని చంపుతావు? సీపురు పట్టి సీపురు పట్టి ఎవరిని చంపుతావు నువ్వు?
రావా ఇంటికి?
రాను రాను, ఈయనే ఉంటా.
ఇంటికి రావా?
సరే అత్త, కానీ మీ వాళ్ళతో వాళ్ళతో మాట్లాడంటే అత్త, లేకపోతే రాను.
ఎవరు మాట్లాడద్దు?
నువ్వు
నేను ఎందుకు మాట్లాడద్దు?
నువ్వు మాట్లాడంటే అత్త.
నువ్వు బ్యాడ్ అవుతావు అంటే ఇప్పుడు నన్ను బ్యాడ్ చేస్తావు అన్నట్ట?
నేను నేనెందుకు బ్యాడ్ చేస్తున్నా? నేను మాట్లాడినప్పుడు నువ్వు కూడా మాట్లాడగలదు.
ఏ చెప్తున్నా అయితే ఏమనుకుంటున్నావు?
పో మరిగా.
పోయిరా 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 మావా.
ఎందుకు నువ్వు తెచ్చిపోతున్నావా?
ఏంటి తెచ్చిపోయేది? నేను తెచ్చిపోతా, నేను తెచ్చిపోతే మంచిగా మాట్లాడుతున్నా, బరాబర్ మాట్లాడుతున్నా.
మొత్తం గొర్ర గొర్ర గుంజు కూడా ఒకటవుతా ఏమనుకున్నావు?
ఏడు గొర్రె గొర్రె గుంజుకుపోయేది నువ్వు?
ఏం లేదు, బండికి వెనక తాడు కట్టేసి ఉంటావు నేను ఇక.
దేనికి అంత అది లేదు నీకు, అంత సి
ఏంటిది ఏంటిది ఏంటిది
నువ్వు
ఏంటిది?
నువ్వు కాదంటే నువ్వు నువ్వు నడు, నేనైతే రాను చెప్తున్నా, ఖచ్చితంగా నేను రాను. రానంటే రానే రాను నేను.
ఉండు ఉండు,
కొట్టినవా? పో నడు, పో పో.
రావాలి కానీ చెప్పు చెప్పు అనుకుంటుంది.
సరే సరే. నిజంగానే పోతున్నాను.
నేను రాను రానంటున్నా కదా. దేని బట్టి దేనికి నేను రాను రాను. నీకు ఏం పని? నీకు కొంచెం గుణం కథ అయిపోయింది.
గిది చూడు ఒకసారి.
టట్టడాయ్. అబ్బా అనే చూడు, నా మీద కోపం కొద్దీ చెప్పులు కూడా ఈయనే మరిచినావు అంటే
అంటే అది.
అనే నా మీద కోపం నీకు ఈ చెప్పుల మీద కూడా యాది మర్చిపోయినావు అంటే గంత కోపం మీద పోతుండవే. చెప్పుల కోసం అయితే మళ్ళీ తిరిగత్తుంటివి కదా.
అంటే ఇప్పుడు వాళ్ళు తీసిర్రని నువ్వు తీసినావు అన్నట్ట.
నీ రియాక్షన్ ఎట్లుంటుంది అని చూసిన.
మరి ఇప్పుడు నువ్వు అన్నీ వీళ్ళు నిజం అనుకుంటే చెప్తుంది.
అంటే నేనేమన్నా అనుకున్నా ఇప్పుడు వాళ్ళు మాట్లాడితే? నేను కూడా ఏమనుకోలే, వాళ్ళు కూడా అంతే. చూసిరు కదా మా ఆయన ఎట్లా రియాక్ట్ అయిందా. ఓయ్ ఇగరా ఇగరా దా.
చెప్పిగా చెప్పు, చెప్పండి.
చూసిరా మా ఆయనదైతే అసలు గుణం బయటపడ్డది నా మీద ఉన్న ప్రేమ.
అగు మళ్ళీ అదే మాట అంటది.
సరేనా, నేనేదో ఫ్రాంక్ తిత్తామని తిత్తే మా ఆయన గుణం అంతా బయటపడ్డది. రేపు నిజమైనా కానీ గిట్లనే ఉంటాడు చూడు.
ఇప్పుడు నేను చేసింది అయితే కరెక్టా కాదా? ఎందుకంటే ఇప్పుడు ఎటు చేసి భార్య అని చెప్పి భార్యకు సపోర్ట్ ఎట్లా పోతా అంటే తప్పంతా నీ దగ్గర కనబడబట్టి, రజిత దగ్గర కనబడబట్టి తప్పు. మరి ఇక్కడ తప్పు కనబడంగా అబ్బా నీదే రైటే రజిత, వాళ్ళేదే తప్పే, ఎట్లయితే అట్లా నువ్వు మాట్లాడకు నేను మాట్లాడ నీ అవ్వ ఎట్లయితే అట్లా మన ఇద్దరం అడవిలో ఉన్నట్టు ఉందాం, ఇద్దరం ఇక ఎవరితో మాట్లాడద్దు మనకు, మన ఇద్దరమే ఉందాం, మంచి ఎవ్వరు రావద్దు మన ఇంటికి ఇక అని చెప్పాలి నీతో కదా. అట్లా అంటే ఇక నిన్ను తప్పును వెనకేసుకుంటూ వచ్చింది అనుకో, లాస్ట్ మిగిలిన మనం మేమిద్దరం ఇక. అంటే ఇప్పుడు రజిత మాట్లాడిన దాన్ని బట్టి చూస్తేనేమో వాళ్ళైతే కరెక్ట్ ఉంది, నీ దగ్గర తప్పు ఉంది. ఎందుకంటే వాళ్ళు ప్రాంక్ తీసిరు కాబట్టి ఆ ప్రాంక్ వీడియో తీసిరని తెలిసి కూడా నువ్వు ఈ విధంగా మాట్లాడినావంటే ఖచ్చితంగా ఇది రజిత తప్పన్నట్టే కదా. అందుకే రజిత తప్పన్నా నేను.
ఇగో ఇప్పటిదాకా అయితే మా ఆయనతో నన్ను అయితే తప్పు అనుకోకూరే, నేను వట్టినే ఫ్రాంక్ చేసిన సరేనా. ఈ వీడియోలో మా అక్క నుండి మా చెల్లెని ఏదన్నా మాటలు జారిన కానీ క్షమించుర్రి సరేనా.
<laughs>
ఏదో ఫ్రాంక్ అని అన్నా కానీ నేను రియల్గా అయితే నా మనసులో అట్లా ఏం లేదు. Okay bye.